నాకు అప్పచెప్పాడంటే నేను ఎటువంటి తీద్దును, చాలా మంచి ఫెరోషియస్ సినిమా తీద్దాం అన్నాను.
అదేలెండి.
ఆయన ఏమన్నాడు, సంకీర్తన 2 తీస్తాడేమో అనుకున్నాడు.
అదేలెండి.
అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
చిరంజీవి లాంటి పెట్టుకున్నవాడిని ఏడిస్తేనే ఒప్పుకోలేదు. అదేదో సినిమాలు మంచు పల్లకిలో అయిపోయాడు.
అంత కమర్షియల్ హీరో అయిపోయారాయన.
అప్పటికే టాప్ హీరో అయిపోయాడు. అప్పటికే అతని సినిమా టేబుల్ మీద బిజినెస్ అయిపోవడం, వెనకాల ఒక 20 మంది, 20 30 మంది ప్రొడ్యూసర్లు తిరిగేవాళ్ళు.
అదేలెండి. అదేలెండి.
ఆయన మేము తీస్తా అన్న తర్వాత అల్సా మాల్ అని ఇప్పుడున్న మీ ఇనార్బిట్ మాల్ లాగా అప్పటికి ఆ లెవెల్ ఉండి అల్సా మాల్ అని ఎగ్మోర్లో మద్రాసులో, ఓకేనా?
అదేలెండి. ఆ! ఆ!
ఆ మాల్లో షూటింగ్ జరుగుతుంది, శ్రీదేవి ఓన్ ఫిల్మ్. అదే ఆగిపోయింది. అదే ఆగిపోవడం అంటేనే Sridevi own film Kodandarama Reddy direct చేసిన సినిమా ఆగిపోయింది.
అది. <chuckles> అదే.
అర్థమైందా?
ఆ!
ఎందుకు ఆగిపోయింది అన్నది చచ్చిపోయిన ఆవిడని అడగాలి, బతుకున్న కోదండరామరెడ్డి అడగాలి, చెప్తాడు. చిరంజీవిని అడిగి చెప్తాడు. దెబ్బ అయిపోయింది, మన తీలేమి సినిమాని వెళ్ళిపోయింది అమ్మాయి. ఆ టైంలో నన్ను నాకు షూటింగ్ అక్కడ రమ్మన్నాడు. ఆయన ఎక్కడికి ఉంటే రమ్మంటాడు నెక్స్ట్ చేసే సినిమా వాళ్ళని.
ఆ!
చాలామంది ప్రొడ్యూసర్లు వస్తున్నారు. ఏంటి ఎంతమంది వస్తున్నారంటే వీళ్ళందరూ రోజు అటెండెన్స్ చేసుకుంటూ వస్తారన్నాడు. అర్థమైందా? అలాగే అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఓహో మనం కూడా నువ్వు అలా కాదు సరదాగా రమ్మన్నాను, నా సినిమా ఫస్ట్ టైం కదా నువ్వు.
అంతమంది చిరంజీవి వారి కోసం క్యూ కట్టేవాళ్ళా అండి?
30 మంది.
30 మంది. ఓహ్!
నేను చాలా టీవీలో చెప్పాను ఇది, ఏదో ఎక్కడే కాదు వేరే షూటింగ్లో ఉన్నా కూడా మర్కరా అతను పర్మనెంట్ లొకేషన్.
ఆ!
మర్కరాలో ఒక సాంగ్ తీస్తారు. ఆ రోజుల్లో బాగుండి ఏంటి ఊటీ మర్కరా.
యెస్.
మన వాళ్ళు హిందీ సినిమాల్లో శ్రీనగర్ వెళ్ళరు, కాశ్మీర్ వెళ్ళరు, హిందీ బాలీవుడ్ సినిమాలు వెళ్తారు, మనం వెళ్ళం. మనం ఊటీ మ్యాక్సిమమ్, తర్వాత అరకు వ్యాలీ పుట్టింది మేము వచ్చిన తర్వాత.
అవునులెండి.
ఓకే, మేము ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టాం. ఓకే,
లొకేషన్స్ అది మీరు అది దాన్నేందంటే కొత్తగా పరిచయం చేశారు.
అరకు చేసాం. నేనంటే నేనే కాదు, ఇంక అంతకుముందు చేశారు, బట్ ఎక్కువ నేను తీశాను. ఓకేనా? తర్వాత బాలచంద్ర గారు తీశారు. బాలచంద్ర గారు అయితే సముద్రాన్ని, విశాఖపట్నాన్ని ఒక క్యారెక్టర్గా తీశాడు మరో చరిత్రలో.
అవును. అవును.
ఒక తమిళ అబ్బాయి, తమిళ బ్రాహ్మణ అబ్బాయి ఒక తెలుగు నాన్ బ్రాహ్మణ అమ్మాయిని సరితని ఎలా ప్రేమించి ఏమేమి జరిగింది అనేది, అది కూడా ఒక రియల్ ఇన్సిడెంట్. ఎప్పుడని చెప్తాను, నెక్స్ట్ చెప్తాను మీకు. అది చాలా మంచి. ఇది ఎందుకు చెప్తానంటే ఇలాగ కొన్ని కొన్ని
అదే ఏ తీగ పూన ఆ సాంగ్. యెస్. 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 I know. ఆ!
నా ఫిల్మ్ స్కూల్లో చేరన్న వాళ్ళకి, చేరలేని వాళ్ళ కోసం చెప్తాను. I'm ఆల్సో ఏ కోచ్ కాబట్టి వాళ్ళకి అర్థమవుద్ది, వాళ్ళకి ఇన్స్పైర్ చేసి మోటివేట్ చేయడం కోసం అప్పుడప్పుడు సినిమాల గురించి చెప్తాను.
అదేలెండి.
అల్టిమేట్గా నేను సినిమా ఉండే కాబట్టి, but I can able to.
అవునండి. అప్పట్లో.